తెలంగాణ రాష్ట్రంలోని పేదలెవ్వరూ ఆకలితో పస్తులు ఉండకుండా 5 వేళ్లు నోట్లోకి వెళ్లేలా, కడుపు నిండా అన్నం తినేలా రేవంత్ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఇందుకోసం అర్హులైన వారికి కొత్త రేషన్ కార్డులు మంజూరు చేసి వారి కళ్లలో ఆనందం నిండేలా చూస్తోంది. పేదలకు ఆహార భద్రత కల్పించడంలో భాగంగా కొత్త రేషన్ కార్డుల్ని మంజూరు చేసింది. అర్హులైన వారు దరఖాస్తు చేసుకోవాల్సిందిగా కోరింది. కేసీఆర్ ప్రభుత్వ హయాంలో కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురుచూసిన పేదల చూపులు అలా ఎదురు చూస్తూనే ఉన్నాయి. వీరందరికీ రేవంత్ సర్కార్ చల్లటి కబురు చెప్పింది. కొత్త రేషన్ కార్డులు దరఖాస్తు చేసుకోమని చెప్పింది. ఎంతో సంతోషంతో పేదలు లక్షల్లో దరఖాస్తులు పంపారు. వీటన్నిటినీ క్షుణ్ణంగా పరిశీలించిన పౌర సరఫరాల శాఖ 4.76 లక్షల దరఖాస్తులకు ఆమోదం తెలిపింది. దీంతో 11 లక్షలకు పైగా ప్రజలకు ప్రయోజనం చేకూరనుంది. ఇంటికి పెద్ద కొడుకులా పెద్దన్నలా రేవంత్ తమ కుటుంబాల్లో వెలుగులు నింపాడని, ఇక నుంచి కడుపు నిండా అన్నం తింటామని ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కొత్త రేషన్ కార్డుల మంజూరుతో పాటు ఇప్పటికే ఉన్న కార్డుల్లో కొత్త సభ్యులను జోడించారు. అటు కొత్త కార్డులు, ఇటు పాత కార్డుల జోడింపుతో పేద కుటుంబాల సభ్యులు పెద్ద సంఖ్యలో లబ్ధి పొందనున్నారు. లక్షల మందికి రేషన్ లబ్ధి కలగనున్న నేపథ్యంలో ఈ విషయాన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళ్లేందుకు రేవంత్ సర్కార్ సిద్ధమవుతోంది. ఈ నేపథ్యంలో సర్కార్ తుంగతుర్తి నియోజకవర్గంలో భారీ సభ ఏర్పాటు చేసేందుకు సన్నాహాలు చేపట్టింది. ముఖ్యమంత్రి రేవంత్ చేతుల మీదుగా ఆ రోజు 1000 మంది లబ్ధిదారులు రేషన్ కార్డు పత్రాలు అందుకోనున్నారు. ప్రజల గురించి ఆలోచించే ప్రభుత్వం మన రేవంత్ అన్న ప్రభుత్వం. అందుకే బాగుండాలి మన జీవితం, ఎప్పుడూ అధికారంలో ఉండాలి 5 వేళ్ల హస్తం.